Hi friends, welcome to my channel Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఈరోజు అక్క వాళ్ళకైతే బండి నింపుతున్నాము. బండి వచ్చింది, పొద్దున్న 6 గంటలకే వచ్చింది అక్క. పొద్దు పొద్దున్న లేచి 3 గంటల నుంచి స్టార్ట్ అయ్యి, అయితే ఈరోజు అక్క వాళ్ళకి నింపేటివి అనేది మేము మీకు చూపిస్తాను. అక్క వాళ్ళ షాప్ కూడా ఉంది కాబట్టి తీసుకోనికి వచ్చారు. అయితే ఇవన్నీ నింపేటివి ఉన్నాయి, చూపిస్తా. ఇవి 4 లీటర్ల ఫిష్. ఇవి ఇట్లా మూతలతో సహా వస్తాయి, ఫినిషింగ్ కూడా ఉంటాయి. ఇవేమో 2 లీటర్ల ఫిష్. ఇంకా ఇవి లీటర్ పెరుగు కటర, మనం పెరుగు తోడేసుకోవడానికి. అవి మనం రైస్ కర్రీ కూడా మిగిలితే కూడా తీసి పెట్టుకునికి వస్తుంది, మనం వాడుకునే దాన్ని బట్టి, స్టీల్ పాత్రలు వాడినట్లు. ఓకేనా? ఇంకా ఇక్కడ అటికలు, ఇవి కర్రీ రైస్ చేసుకోవడానికి. ఇవి బిర్యానీ బౌల్స్. ఇవి మొత్తం 5 లీటర్స్ ఇవి. ఇవేమో 3 లీటర్స్ మొత్తం. ఇవి వండుకునే మొత్తం ఐటెంలు. ఇవి లీటర్ ఫిష్, చిన్న టైప్ అన్నట్టు, 1 లీటర్ పడతాయి ఇందులో. ఇవేమో 2 లీటర్ అటికలు, కర్రీ రైస్ చేసుకోనికి కూడా. ఇంకా ఇవేమో చిన్న అన్ని పెరుగు మూతలు అవి ఇవి చిన్న చిన్న విటమిన్కి వీటికి అన్నట్టు. ఇవి పూర హాఫ్ లీటర్ పెరుగు కటోరలు ఇవి. ఇంతకు ముందు చూపించిన దానికన్నా కొంచెం చిన్నవి అన్నట్టు ఇవి. మూతలతో సహా ఉంటాయి వీటిలకు. ఇవి వీటిలకు బేస్ కూర్చునికి కూడా ఉంటది మంచిగా. మనము డిష్లు లేక కూడా పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకోనికి మంచిగా బేస్ కూర్చునికి ఉంటది. ఇవి వీటిలోనే హాఫ్ లీటర్ రౌండ్ టైప్ ఇది. ఇవి రౌండ్ టైప్ అన్నట్టు కూర్చునికి ఉంటాయి మంచిగా. ఇవేమో పావు లీటరు డ్రై ఫ్రూట్స్ అవి నానబెట్టుకునికి. ఇవి అటుక టైప్ ఉంటది, ఇది వేరే ఉంది, ఇది వేరే ఉంటది ఇట్లా. ఇది రౌండ్ టైప్, ఇది అటుక టైప్ అన్నట్టు. ఇవేమో గుండి మోడల్, గుండి మోడల్ ఇది 3 లీటర్. మండి బిర్యానీ చేసుకునేకి వస్తాయి ఇవి మంచిగా, మూతలతో వస్తాయి ఇవి. ఇంకా ఇక్కడ అవన్నీ కనిపించేటివి మొత్తము మూతలే అన్నట్టు ఇవన్నీ. వాటి మీద మూతలు, ఇందాక చూపించిన వాటి మీద మూతలు పెద్దవి చిన్నవి ఇట్లా ఉంటాయి ఇవి. ఓకే ఫ్రెండ్స్, అక్క అయితే ఇంకా ఇవి ఉన్నాయి, కూజలు ఉన్నాయి.
ఇవి హాఫ్ లీటర్ కూజలు, లీటర్ కూజలు కూడా ఉన్నాయి. ఇంకా ఇవి మన దగ్గర అయితే అక్క ఇవన్నీ తీసుకొని పోతుంది. లీటర్ కూజలు, హాఫ్ లీటర్ కూజలు, ఇంకా ఇసుక కుండలు అవన్నీ ఉంటాయి అక్క వాళ్ళ తన మీకు. ఇవి ఉన్నాయా మీ తన జాములు కూజలు అంటారు కదా మీరు, అవి కూడా దొరుకుతాయి. ఇసుక అంటే నార్మల్గా ఉంటాయి కూజలు, అవి చల్లనీళ్ళ కుండలు కూడా దొరుకుతాయి అక్క వాళ్ళ తన ప్రతి ఒక్కటి. అక్క అడ్రస్ కూడా చెప్తుంది, మీరు వాళ్ళ అడ్రస్కి వెళ్ళి తీసుకోవచ్చు చుట్టుపక్కల దగ్గర ఉంటే. నేచురల్ మట్టి పాత్రలు అయితే అక్క వాళ్ళు తీసుకోతారు కాబట్టి వాళ్ళ దగ్గర దొరుకుతాయి, అక్కడికి వెళ్ళి తీసుకుంటారు దగ్గర ఉన్న వాళ్ళు అయితే. చెప్పక్క మీ అడ్రస్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చంద్రకళ, సైనిక్పురి. మేము ఉండేది సైనిక్పురి, శారదా హాస్పిటల్ ఆపోజిట్లో, పక్కకు petrol bunk, Bharat petrol bunk దగ్గర పక్కనే మా కుండల షాపు మెయిన్ రోడ్డు పైన కనపడుతుంది.
ఇవి కాకుండా ఇంకేమన్నా ఉంటాయా మీ షాప్లో?
ఆపోజిట్ మట్టి పాత్రలు నలుపు ఎరుపు అమ్మబడతాయి. నల్ల కుండలు ఎర్ర కుండలు కూడా కంప్లీట్ అమ్ముతాం మేము. ఎల్లమ్మ కుండలు కూడా అమ్ముతాం.
పెళ్లిళ్ళకు,
పెళ్లిళ్ళకు, పెళ్లి శుభకార్యంలో కూడా అన్ని కుండలు మేము అన్ని గరిగ ముంతలు, అన్ని డిజైన్స్ కూడా అన్ని తయారు చేసి అమ్ముతాం.
గడియ ముంతలు, డిజైన్స్, పూల మొక్కలు ఉంటాయి కాక
మట్టి మొక్కలకు ఎర్ర మట్టి ఎరువులు కూడా అమ్ముతాం.
చూడండి ఫ్రెండ్స్, ఇన్ని విధాలుగా అయితే అక్క వాళ్ళ దగ్గర అయితే ఆనే బెనిఫిట్స్ ఉన్నాయి మంచిగా మనకి. ఈయన కుండ కొనుక్కోవచ్చు, మళ్ళీ పూల మొక్కలు అవి కొనుక్కోవచ్చు, మళ్ళీ ఎరువులు కొనుక్కోవచ్చు. మంచిగా మీకు మొక్కలకు సంబంధించింది కూడా అక్క వాళ్ళ దగ్గర దొరుకుతాయి కాబట్టి అక్క వాళ్ళ అడ్రస్ కూడా చెప్పింది.
అన్ని రకముల ఎరువులు, ఆర్గానిక్ మట్టి ఎరువు, వేపపిండి, వర్మి కంపోస్ట్ ఇవన్నీ మా దగ్గర అన్ని రకముల ఎరువులు లభించబడును.
మంచిగా
అన్ని రకాల కుండలు కూడా లభించబడును.
చూడండి ఫ్రెండ్స్, ఇంత బెనిఫిట్ ఉన్నాయి. మీరు అక్కడ ఇక్కడ వెతికే అవసరం కూడా లేదు, మంచిగా ఒక దగ్గర
ర్యాపిడో ద్వారా కూడా మేము సప్లై చేయగలుగుతాం.
ఇంకా బెనిఫిట్ ఇంకా మంచిగా ఉంది. మీరు రాకపోయినా కానీ ర్యాపిడో మీరు బుక్ చేసి పంపించినా కానీ మంచిగా ఏది ఇంత డ్యామేజ్ లేకుండా మంచిగా ఉంటాయి మన పాత్రలు అయితే.
మీరు బుక్ చేసి మా అడ్రస్
ఆల్రెడీ వీడియోస్లలో కూడా చాలా మంది అయితే మన దగ్గర మాల అయితే వేసుకపోతారు కదా, చూసిండ్రు కదా. అట్లా అక్క కూడా మన యూట్యూబ్ చూసే వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు మీరు మాకు సపోర్ట్ చేసి ఇట్లనే
ర్యాపిడో, జొమాటో ద్వారా మీరు ఎలా అయినా బుక్ చేసుకున్నా మేము మీకు మట్టి పాత్రలు సప్లై.
పంపిస్తారు ఇంకా మంచిగా డ్యామేజ్ కాకుండా మీరు తీసుకొస్తే పగులుతాయి ఉంటాయి, తెలియదు.
సప్లై చేయబడును.
మీరు ర్యాపిడే బుక్ చేస్తే మంచిగా అయితే ఇంటి వరకు అయితే వస్తాయి కష్టపడకుండా. ఓకేనా? మీరు ఇంత దూరం వచ్చి కూడా తీసుకోకుండా ఆన్ని అక్క వాళ్ళ దగ్గర దొరుకుతాయి.
మా షాపు వద్ద అన్ని రకముల లభించును, అన్ని రకముల కుండలు.
ఇంకా ఉన్నాయి అక్కడ ముందలకి ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను.
బెడ్స్ రైలు ఇవి. వాటర్ దానికి ఇప్పుడు సమ్మర్ కి అయితే మంచిగా ఇవి లీటరు 2 లీటర్ల వరకు ఇట్లా మంచిగా తీసుకొని తాగనీకి చల్లగా నింపి పెట్టినామంటే అయిపోయి అప్పటిదప్పుడే ఒక గంట సేపట్లో కూల్ అయిపోతాయి. ఇంకా అవతల సైడ్ కూడా ఉన్నాయి.